నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ఏళ్ల గులాబీ బాస్ కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసిన వారందరికీ తాజాగా వచ్చిన మార్పులతో భాగంగా రేవంత్ రెడ్డి సర్కారు కొలువుదీరిన విషయం అందరికీ తెలిసిన విషయమే. గతానికి వర్తమానానికి మధ్య ఉన్నటువంటి తేడాను కూడా ప్రస్తుతం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందని చెప్పేసి బయట ప్రజల్లో అయితే టాక్ అయితే నడుస్తూ ఉంది. గతంలో వన్ మ్యాన్ షోనుగా ఉండేది, ఇప్పుడు అందుకు భిన్నమైన ముచ్చట కనిపిస్తుంది ప్రభుత్వంలో అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో ప్రభుత్వంలో విభాగాలకు సంబంధించి రివ్యూలు చేసే విషయంలో కేసీఆర్ అనూహ్య రీతిలో వ్యవహరించేవారని, ఒక క్రమ పద్ధతి అన్నది పాటించకుండా తనకు నచ్చిన అంశంపై గంటల కొద్దీ రివ్యూలు చేసేటువంటి పరిస్థితి ఉంది గతంలో అని చెప్పేసి చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఇటు ప్రెస్ మీట్ల సమయంలో కూడా కేవలం మంత్రులకు సంబంధించి కేవలం కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ ముగ్గురు మాత్రమే ప్రెస్ మీట్లు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు ఏ సబ్జెక్టుకు చర్చకు వర్చకు అనేది కేసీఆర్ మూడు మీద ఆధారపడి ఉండేదని చెప్పేసి కూడా బలంగా వినిపిస్తున్నటువంటి మాట అని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది. అయితే రేవంత్ సర్కార్లో మాత్రం అందుకు భిన్నంగా ఒక ఆర్డర్ ప్రకారం ఒక్కొక్క శాఖను రివ్యూ చేసుకుంటూ పోతున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. సో అంతేకాదు, రివ్యూ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మిగిలిన మంత్రులు ఇద్దరు ముగ్గురుతో పాటు సిఎస్ కూడా ఒకే వరుసలో ఉన్నటువంటి పరిస్థితి. గతంలో ఈ యొక్క పరిస్థితి భిన్నంగా ఉండేది. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్కరిక్కరిగా మాత్రమే రివ్యూ చేసినటువంటి పరిస్థితి. ఆయనకు కాస్త వెనుకబడి కూర్చునేవారు ఇటు మంత్రులు కానీ, ఇటు సిఎస్ కానీ, మిగతా అధికారులు కానీ. కానీ ఇప్పుడు ఈ సీన్ మొత్తం మారిపోయింది అని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందరూ సమప్రాధాన్యత ఉన్నట్లుగా ఒకే వరుసలో ఉండి రివ్యూ చేస్తున్న వైనం చూస్తే ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మధ్య చాలా తేడా ఉంది అని చెప్పేసి కూడా స్పష్టంగా ప్రజల్లో చర్చ జరుగుతున్నటువంటి విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. అంతేకాదు, అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంలోనే కేసీఆర్ సర్కారుకు రేవంత్ సర్కారుకు మధ్య తేడా కొట్టొచ్చినట్లుగా కూడా కనిపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న వేళల్లో సీఎం ఛాంబర్ వద్దకు ఎవరిని అనుమతించేవారు కాదు. అధికార పార్టీలో కీలకంగా ఉన్నవారు, అతి ముఖ్యమైన వారికి సైతం ఎంట్రీ ఉండేది కాదు అని చెప్పేసి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అయితే గుర్తు చేసుకుంటున్నారు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. అదే సమయంలో రేవంత్ అధికారంలోకి వచ్చి రాగానే అందరికీ అందుబాటులో ఉండేలా వ్యవహరించడమే కాదు, అసెంబ్లీ సమావేశాల వేళ సీఎం ఛాంబర్ వద్దకు వచ్చేలా అనుమతులు ఇవ్వడంతో కూడా కొంత తనదైన మార్కును చూయించారు అని చెప్పేసి కూడా అందరూ చర్చించుకున్నటువంటి పరిస్థితి. మొత్తంగా కొత్త సర్కారుకు, కేసీఆర్ సర్కారుకు ఏమాత్రం పొసగని రీతిలో ఉంది అంటున్నారు. ఏదేమైనా కొత్త ప్రభుత్వం కారణంగా మారిన సీన్ మాత్రం అందరినీ ఆకర్షించడంతో పాటు గత ప్రభుత్వానికి భిన్నంగా వ్యవహరించడం అని చెప్పేసి అందరూ థింక్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరక మంచిదే, అన్ని వాణిజ్య ప్రకటనలకు తగ్గట్లే మార్పు కూడా మంచిదే అన్నట్టుగా ప్రజల్లో మాట వినిపిస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.